తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందనేసి కార్యకర్తలందరూ కూడా ప్రతి ఒక్కరూ సైకోలకు భయపడకుండా, పోలీసుల వేధింపులకు భయపడకుండా నిర్భయంగా అన్నిటికీ ప్రాణాలకు తెగించి కూడా బూతుల్లో కూర్చొని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలనే ఉద్దేశంతో ప్రతి తెలుగుదేశం కార్యకర్త రక్తాన్ని చిందించైనా సరే మళ్ళీ ముఖ్యమంత్రిని చేయాలనే ఉద్దేశంతో ఎలక్షన్లో కష్టపడి పనిచేస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత కొంతమంది పక్క పార్టీలో వచ్చి మా నాయకుల చెవులు కొరికి మాకు అన్యాయం చేయాలనేసి ప్రయత్నిస్తున్నారు. ఖబర్దార్, మీ నాయకుల దగ్గరికి ఎప్పుడూ మేము రాలేదు. మా తెలుగుదేశం పార్టీలో మీ సైకోల పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎవరు తెలుగుదేశం పార్టీ నిజాయితీ పరుడైనా ఏ ఒక్క కార్యకర్త కూడా వైసీపీలోకి వచ్చి మాకు ఈ పని చేయండి, మీకు దాసోహంగా బానిసలుగా బతుకుతామనేసి మా కార్యకర్తలు కానీ మా తెలుగుదేశం పార్టీ ద్వితీయ శ్రేణి తృతీయ శ్రేణి నాయకులు కూడా ఎవరూ ప్రయత్నం చేయలేదు, మీ పార్టీలోకి రాలేదు. మీకు సిగ్గు మానం ఉంటే మీరు తెలుగుదేశం జెండా మోసింటే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డు నంబర్ చెప్పి మీరు మాట్లాడండి. మీకు తెలుగుదేశం పార్టీ సభ్యత్వం కార్డు ఎప్పుడు వచ్చిండేది మా రికార్డులో ఉంటుంది. మీరు నిన్నొచ్చినారా మొన్నొచ్చినారా అని కాదు, నిజాయితీని గురించి మాట్లాడుతున్నారు. మీరు ఆ పార్టీలోంచి వచ్చినారంటే ఆ పార్టీకి అన్యాయం చేసి ఆ పార్టీ దగ్గర మీరు తొత్తులుగా బతికి మీరు అక్కడ లబ్ధి పొంది ఈ రోజు మా పార్టీలోకి వస్తారంటే మీరా నిజాయితీని గురించి మాట్లాడేది? మీకు నిజాయితీ దమ్ము ధైర్యం ఉంటే మీ పార్టీలో ఉండి మా కార్యకర్తలతో యుద్ధం చేసైనా మీ పార్టీ అధికారంలోకి రావడానికి మీరు ప్రయత్నం చేయండి. అంతేగాని మా దగ్గరకు వచ్చి మా నాయకులకు తొత్తులుగా మారి మా నాయకుల దగ్గర పనులు చేపించుకొని మా నాయకుల దగ్గర డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మీ పార్టీలోకి పోయి మా మీద యుద్ధం చేసి గెలవాలని ప్రయత్నం చేయడం మీకు సిగ్గుంటే ఇలాంటి పనులు చేయరు. ఇంకోటి కూడా చెప్తున్నాం, ఇప్పుడు నగర కమిటీ తెలుగుదేశం పార్టీ నగర కమిటీ కాదు, వైఎస్ఆర్ టీడీపీ నగర కమిటీ. ఇది వైఎస్ఆర్ పార్టీ నగర కమిటీ కాదు. మేము ఇది తెలుగుదేశం పార్టీ నగర కమిటీ అంటే మీరు ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వచ్చి ప్రమాణం చేద్దాం రండి. మేము నిజాయితీగా తెలుగుదేశంలోనే ఉంటాం, తెలుగుదేశం ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం. మేము ప్రాణాలతో బతికున్నంత వరకు కూడా మా కుటుంబం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి సేవ చేస్తుంది. ఆ నమ్మకంతో మాకు లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు, అలాగే శ్రీనివాసులు రెడ్డి గారు మా మీద నమ్మకం ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఈరోజు మేము ప్రమాణం చేస్తున్నామని చెప్పి దమ్ము ధైర్యం ఉంటే మీరు చెప్పండి, డేట్ చెప్పండి, టైం చెప్పండి, మేము ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి వస్తాం, ప్రమాణం చేద్దాం. మేము మా ప్రాణాలు ఉన్నంత వరకు మేము తెలుగుదేశంలో ఉంటాం, సస్తే తెలుగుదేశం జెండా కప్పుకొని చేస్తామనేసి మేము ప్రమాణం చేస్తాం. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఎన్టీఆర్ మీద ప్రమాణం చేసి మీరు రండి. మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు నమ్మకము, మేము తెలుగుదేశం పార్టీలో మీరు ఎప్పుడున్నారో మాకు తెలియదు అంటున్నారు. మీకెట్ట తెలుస్తుంది? ఏ పార్టీలో ఎక్కడ అధికారంలో ఉంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళకు, కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్న వాళ్ళకు మేము తెలుగుదేశం పార్టీలో ఎప్పటి నుంచి ఉన్నాం ఏందనేది మీకు ఎలా తెలుస్తుంది? మీరు మా ఇంటి పక్కన ఉండే వాళ్ళంటే అయితే తెలుస్తుంది. మీరు ఎక్కడో కదిరో అక్కడో ఇక్కడో ఎక్కడో వ్యాపారాలు చేసుకుంటా ఈ రోజు కడపలోకి వచ్చి మేము ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి పార్టీ పెట్టినప్పటి నుంచి మేము మిమ్మల్ని చూడలేదంటే మీకు ఎలా కనపడతాం? ఏ మీ ఇంటికి వచ్చి మేము అయ్యా మేము తెలుగుదేశం అని చెప్పాలా? అలా కాదు. మేము తెలుగుదేశం పార్టీ పసుపు రంగు కండువా కప్పుకొని, పసుపు రంగు కండువా వేసుకొని, పసుపు జెండా పట్టుకొని, పసుపు సైనికులాగా యుద్ధం చేయడానికి మేము తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అనేసి ధైర్యంగా రొమ్ము ఇరిచి చెప్పుకుంటాం. మీరు రండి, మేము వైఎస్ఆర్సీపీనా తెలుగుదేశం అని ధైర్యంగా చెప్పండి. అంతేగాని మీరు మమ్మల్ని గురించి విమర్శించే అర్హత మీకు లేదు. మీరు ఇంకొకసారి విమర్శించాలనుకుంటే ఎన్టీఆర్ విగ్రహం దగ్గరికి రండి, చర్చా వేదిక పెడతాం, విలేకరులు పిలుద్దాం. విలేకరుల సమక్షంలో మీ తప్పులేంటి, మీరు మంచోళ్ళ మేము మంచోళ్ళమా, మీరు ఎప్పటి నుంచి పార్టీకి పనిచేస్తారు, మేము ఎప్పటి నుంచి పార్టీకి పనిచేస్తున్నాం అనేది అక్కడ నిజాయితీగా ఎన్టీఆర్ సమక్షంలో ఎన్టీఆర్ దగ్గర తేల్చుకుందాం రండి అనేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, సవాల్ చేస్తున్నాను. ఇదే నా సవాల్.